Vemulawada భీమేశ్వర ఆలయంలో 3,44,00,000తో పలు అభివృద్ధి పనులకు ఆదివారం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన రాజన్న ఆలయం కోడల మొక్కుల నిలయమని, అత్యంత విశిష్టత కలిగిన రాజన్న ఆలయానికి అనేక రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు మెరుగైన వసతులు కల్పించడానికి కృషి చేస్తున్నామని అన్నారు. 2023 బడ్జెట్లో 50 కోట్లు, 24-25 బడ్జెట్లో 100 కోట్లు రాజన్న ఆలయం పట్టణ అభివృద్ధి కోసం కేటాయించారని, vemulawada పట్టణాన్ని temple సిటీగా డెవలప్ చేస్తామని అన్నారు. ప్రభుత్వ సూచనలు సలహాలతో ఇప్పటికే vemulawada పట్టణంలో రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టామని, దానికి 47 కోట్లు కేటాయించడం జరిగిందని, నిర్వాసితులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఆలయ విస్తీర్ణ సమయంలో వచ్చే భక్తులకు దర్శనాలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రాచీన ఆలయమైన భీమేశ్వర ఆలయంలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రాధాబాయితో పాటు అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. నాగరాజేశ్వర భగవానికి, జగదంబ మాతాకి. సంతతగో శ్రీరస్తు సమస్త సన్మ.
అందరికీ నమస్కారాలు. vemulawada రాజన్న సన్నిధి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి దేవాలయము, పేదల పెన్నిది, కోరిన కోరికలు తీర్చు తండ్రి, కోడెమొక్కును చెల్లిస్తా అని చెప్పిన ప్రీతి అత్యంత విశిష్టమైనటువంటి మొక్కు ఉన్నటువంటి దేవాలయం రాజన్న దేవాలయం. పేదల పెన్నిదిగా అనేక రాష్ట్రాల నుంచి స్వామివారి దగ్గరికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి వసతులు కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ దేవాదాయ శాఖ మాత్యులు మేడం కొండా సురేఖ గారి సహకారంతో, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరం కూడా కలిసి ఈ దేవాలయాన్ని విస్తరింపజేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో 2023-24 బడ్జెట్లో 50 కోట్లు, 24-25 బడ్జెట్లో 100 కోట్లు పెట్టుకొని vemulawada దేవాలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి రెండు కూడా temple సిటీగా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని పోతున్న తరుణంలో ఇప్పటికే vemulawada ఆలయ రోడ్డు విస్తరణకు సంబంధించి 47 కోట్ల రూపాయలు మంజూరు కాబడడం, రోడ్డు వెడల్పు విస్తీర్ణ కూడా వీటీడీఏ వైస్ చైర్మన్ rajannasiricilla జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి సంజయ్ కుమార్ గారి జాగారి, సందీప్ కుమార్ జాగారి ఆలోచనతోటి వారి నాయకత్వంలో ఇక్కడ ఈఓ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓలు అందరూ కూడా ప్రతినిత్యం పనిచేస్తూ ప్రభుత్వ సూచనలు సలహాలతోటి వెడల్పు కార్యక్రమాన్ని కూడా అది కూడా పూర్తి కాబోతా ఉంది. నిర్వాసితులకు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో vemulawada రాజన్న ఆలయాన్ని కూడా మొదటి దశలో 76 కోట్ల రూపాయలు వెచ్చించి ఆలయాన్ని విస్తరింపజేయాలని చెప్పారు. శ్రీ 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 శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర్ భారతి గారి సూచనలు సలహాలు తీసుకొని 4 మార్లు వెళ్ళి వచ్చి ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, భక్తులు, పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వారి యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో ఆ 76 కోట్లకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా 2 రోజుల క్రితం పూర్తి కాబట్టి అగ్రిమెంట్ చేసుకొని తదుపరి అక్కడ కూడా ఆలయ విస్తీర్ణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి తరుణంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ఆలయ విస్తీర్ణ చేసే సమయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించాలని ప్రాచీన కాలం నాటి రాజరాజస్వామికి తోడుగా ఆ రోజు నుంచి కూడా భీమేశ్వరాలయం ఉన్నటువంటి సందర్భంలో పురాణాల్లో మనం చూస్తున్నాం, శ్రీ రాజరాజస్వామి సన్నిధిలోకి ఇంద్రుడు వచ్చి దర్శనం చేసుకున్నట్టుగా, వారు పూజలు చేసినట్టుగా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి సాంప్రదాయ సంస్కృతి చూసినటువంటి సందర్భంలో ఈ ఆలయ విస్తీర్ణకు సంబంధించి జరుగుతున్న క్రమంలో భక్తులకు అర్జిత సేవలను కల్పించే క్రమంలో ఇక్కడ వారికి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఈరోజు భీమేశ్వర ఆలయాన్ని కూడా అభివృద్ధి పత్రులు తీసుకొని పోవడానికి ఇక్కడ కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి స్వామివారి సన్నిధిలోకి వచ్చి కళ్యాణం జరిపించుకున్న వారికి కళ్యాణ మంటపాలకు సంబంధించినటువంటి షెడ్డు నిర్మాణం, అభిషేకం స్వామివారు చేసుకునే వారికి ఇబ్బంది తలెత్తకుండా అభిషేక మంటపాలు, సత్యనారాయణ వ్రతాలు చేసుకునే వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వారి షెడ్డు నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం, స్వామివారి సన్నిధిలో ఫ్లోరింగ్ను ఏర్పాటు చేసే కార్యక్రమం. అంటే భీమేశ్వర ఆలయంలో కూడా ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలోకి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైన వసతులు కల్పించాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా దేవాలయం ఈవో గారి ద్వారా ప్రతిపాదనలు, ఇంజనీరింగ్ అధికారుల ద్వారా పంపించిన ప్రతిపాదనలకు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వెంకట్రావు గారు అనుమతులు ఇవ్వడం, టెండర్లు పెట్టుకోవడం, టెండర్లు పూర్తి కాబట్టి సుమారు 3,44,00,000 రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ భీమేశ్వర ఆలయ అభివృద్ధి, ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ స్టోన్స్ ఇప్పుడే భక్తుల సమక్షంలో, పట్టణ ప్రముఖుల సమక్షంలో, బ్రాహ్మణోత్తముల మంగళ వాద్య పూజల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య మనం అక్కడ స్వామివారిని దర్శించుకొని, స్వామివారి భీమేశ్వర స్వామి ఆజ్ఞను తీసుకొని, రాజన్న ఆజ్ఞను తీసుకొని ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది.